V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
సాయంత్రం ఏడు గంటలకు నడిచి వచ్చిండు హాస్పిటల్కి. జ్వరం వచ్చింది, కొంచెం ఫైల్స్ పడిపోయినాయి అని చెప్పిర్రు. చెప్పినప్పుడు మాకు బ్లడ్ తక్కువ ఉందని కూడా చెప్పిర్రు. బ్లడ్ తీసుకొస్తామని బ్లడ్ ఇవ్వడానికి కూడా ఒక వ్యక్తి వచ్చిండు. ఇక ఈ వ్యక్తి వచ్చిండు. వచ్చినప్పుడు ఈయన వద్దు అని చెప్పి మేము వాళ్ళు చెప్పిన దాంట్లోనే కావాలని చెప్పిర్రంట. చెప్తే తీసుకొస్తామని చెప్పిర్రు. అయినా కూడా ఇప్పుడు వద్దులే, కవర్ అయ్యిండు, మేము పొద్దున్న చెప్తాము అని చెప్పిరట. మధ్యాహ్నం మధ్యరాత్రి రెండు గంటల లోపే ఆయన జీవి వెళ్ళిపోయింది. ఏం చేసిరో మాకు తెలియదు.
మీ మీకు మీకు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు?
మాకు మూడు గంటలకు ఫోన్ వచ్చింది.
ఎవరు చేసారు? హాస్పిటల్ నుంచి చేసారా?
మా మా పిల్లలు మా మా వాళ్ళు చేసిర్రు.
ఆయనతో ఎవరున్నారు నిన్న?
ఆయనతోటి మా అల్లుడు ఆయన కొడుకున్నాడు, వాళ్ళ అల్లుడు వాళ్ళ అల్లుడు అక్క కొడుకు.
ఆయనతో వచ్చిండా నిన్న? నేను సాయంత్రం నుండి.
ఆయన వాళ్ళు వచ్చినప్పటి నుంచి వాళ్ళతోటే ఉన్నారు.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.